దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తానండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం మెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. హల్లెలూయా. యేసు ప్రభువారు మరి ఆయన పాపముగా మార్చబడ్డాడు, ఆయన సిలువకి అప్పగించబడ్డాడు. ఆయన ఎవరిని రక్షిస్తాడని ఎంతోమంది తెలియనటువంటి ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మనల్ని అందరినీ కూడా పాప శాపాల నుంచి విడిపించడానికి మనమందరం కూడా పాపాలతో నింపబడి ఉన్నామండి. దేవు ఏ భేదము లేదు, కానీ అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పాపాలతో నింపబడ్డారు. చూడండి, చిన్న పిల్లల్ని ఆ చూస్తూ ఉంటే వారు ఎదిగే ఎదిగేటప్పుడు ఎవరు వారికి చెప్పక్కర్లేదండి. వారు ఏం చేస్తూ ఉంటారంటే, ఆ చాక్లెట్ తిన్నావా అంటే తినలేదని అబద్ధం ఆడేస్తూ ఉంటారు. అలాగా వారు ఏదైనా పెన్సిల్ పక్కన వాళ్ళ దగ్గర తీసుకున్నా తీసుకున్నావా అంటే తీసుకోలేదు అని, అలాగా వారు ఏం చేస్తున్నారంటే తెలియకుండానే వాళ్ళు అబద్ధాలు ఆడుతూ పాపాలు చేస్తూ ఉన్నారు. మరి ప్రతిదీ కూడా దేవునికి వ్యతిరేకమైంది ఏదైనా కూడా పాపమే కదా. కాబట్టి అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చాలామంది అనుకుంటారు, నేనే నేనే పాపం చేయలేదండి అని అనుకుంటారు. కానీ ఏదో ఒకటి మనకి తెలియకుండా మనం పెరిగేటప్పుడు ఏదో ఒక పాపం నోటి ద్వారా, చూపు ద్వారా, ప్రవర్తన ద్వారా మనం చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా ఆదాము అవ్వల నుంచి కూడా మనకి సంక్రమిస్తూ ఉందన్నమాట అవిధేయత అనేటువంటి ఆ పాపం. కాబట్టి మనల్ని అందరినీ కూడా మనల్ని నరకం నుంచి తప్పించి, ఎవరైతే పాపం చేస్తూ ఉన్నారో, పాపంలో ఉన్నారో వారందరి కోసం నరకం సిద్ధపరచబడి ఉన్నది కదా. కాబట్టి ఆయన సృష్టించినటువంటి ఈ సృష్టి మనం నశించిపోకూడదని, నరకానికి జోగి వెళ్ళిపోకూడదని ఆయన ఈ లోకానికి వచ్చి, ఆ చూడండి, ఆయన పరిశుద్ధుడిగా వచ్చాడు ఈ లోకానికి. ఆయన పరిశుద్ధుడిగా, ఆయన పుట్టుక పరిశుద్ధమే. మరి ఏ ఏ పాపము లేకుండానే, స్త్రీ పురుషుల కలయిక లేకుండానే ఒక కన్యక గర్భమందు ఆయన ఒక పరిశుద్ధుడిగా ఆయన జన్మించాడు. పరలోకంలో కూడా దూతలంట ఆ పరిశుద్ధుడు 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 అని ఎప్పుడు కూడా నామ ప్రతిగానములు చేస్తూ స్తుతిస్తూ ఉంటారంట.
హల్లెలూయా. యెషయా గ్రంథంలో ఆ మాట మనం చదువుతూ ఉంటాం కదా. కాబట్టి ఆయన పరిశుద్ధుడండి. ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ఆ యొక్క జీవిత కాలంలో కూడా ఆయనలో ఏ దో ఏ దోషం కానీ, ఏ నేరం కానీ, ఏ అవిధేయత లేదు. ఆయన ఎంత స్ట్రాంగ్గా చెప్పారంటే, మీలో ఎవరైనా నా మీద నేరస్థాపన చేయగలరా? హల్లెలూయా అని సవాలు విసిరారు. ఎవరైనా సరే నాలో ఏదైనా నేరస్థాపన చేయగలరా? ఆయన సిలువకి అప్పగించేటప్పుడు కూడా ఏ స ఏ యొక్క అవిధేయత ఆయన మీద మోపలేకపోయారండి. ఏమా ఏ యొక్క చెడు పని చేశాడని ఎవరు కూడా ఏమీ నిరూపణ చేయలేకపోయారు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ప్రేరేపించి యేసుని సిలువకు వేయాలి, సిలువకు వేయాలని వాళ్ళందరినీ కూడా ప్రేరేపించారండి. అయితే అక్కడ ఉన్నటువంటి అధికారి పిలాతు కూడా నేనైతే ఇతనిలో ఏ దోషం కూడా కనిపెట్టలేకపోతున్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన పుట్టడం పరిశుద్ధుడిగా పుట్టాడు. ఆయన జీవించినటువంటి జీవితకాలం అంతా కూడా పరిశుద్ధుడిగానే ఆయన జీవించాడండి. హల్లెలూయా. మనల్ని పాప శాపాల నుంచి విడిపించాలంటే పాపంతో శాపంతో నింపబడినటువంటి వ్యక్తి మనల్ని విడిపించలేడు కదా. పరిశుద్ధుడిగా ఉన్నటువంటి వ్యక్తి మనల్ని విడిపించగలడు. అందుకోసమే ఆయన లోకానికి పరిశుద్ధుడిగా వచ్చాడు. పరిశుద్ధిగా పరిశుద్ధుడిగానే మనల్ని అందరినీ ప్రేమించి పరిశుద్ధునిగానే జీవించి మరి ఆ తుదకి మనందరి పాపాలు శాపాలు ఆయన మీద వేసుకున్నప్పుడు ఆయన పాపముగా మార్చబడ్డాడు. హల్లెలూయా. ఆ సిలువలో ఆయన మనందరి పాపాల్ని ఆ సిలువ ద్వారా మరి ఆయన భుజం మీద మోసుకొని వెళ్తూ మరి ఆయన పాపగ్రాహి అయిపోయాడు. మన శాపాలన్నీ మన పాపాలన్నీ ఆయన మీద వేసుకొని ఆయన శాపగ్రాహి అయిపోయాడు, పాపగ్రాహి అయిపోయాడు. ఆయన పాపం చేసిన వానిగా మార్చబడ్డాడు. ఆ తరువాత ఆ సిలువ మరణం పొందుకొని పునరుద్ధానుడై మూడవ దినాన్న తిరిగి లేచినప్పుడు ఆ యొక్క పాపం మీద, ఆ యొక్క శాపం మీద, ఆ యొక్క మరణం మీద ఆయన జయాన్ని పొందుకొని మనల్ని అందరినీ కూడా ఆ పాప శాపాల నుంచి విడిపించి జయాన్ని కలుగజేసి పరలోక రాజ్యానికి వారసుల్ని చేశాడు. హల్లెలూయా. ఆయనకి మనమంటే ఎంత ప్రేమ అండి. మనల్ని ప్రేమించి ఎవరైనా కూడా కొంత నష్టపోవడానికి ఇష్టపడతారా? కొంత బలం నష్టపోవడానికి, కొంత ధనం నష్టపోవడానికి ఎవరైనా ఇష్టపడతారా అండి? ఇష్టపడరు కదా. కానీ దేవాది దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చి అక్కడ ఎంతో నామ ప్రతిగానాలు, స్తుతులు, సంకీర్తనలు పరలోకంలో ఆ యొక్క గొప్ప సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి ఒక మానవ రూపాన్ని దాల్చి దాసుని స్వరూపంలో ఈ లోకానికి వచ్చి ఎన్నో నిందలు, ఎన్నో ఆ సమస్యలు, ఎన్నో పరిస్థితులండి. ఆయన బోధించినంత కాలం కూడా ఎంతోమంది ఎంతో వ్యతిరేకతలు, ఎంతోమంది కొంతమంది అయితే తోలనాడారు, కొంతమంది ఎన్నో రకాలుగా మాట్లాడారు, కొంతమంది త్రోసివేశారు, మా గ్రామంలో వద్దని నెట్టివేశారు. అయినప్పటికీ కూడా మరి ఎవ్వరూ కూడా ఆయన ప్రేమించకపోయినా, అందరూ ఆయనకు దూరంగా వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా మనల్ని అందరినీ ప్రేమించి మనం ఇంకా ఆయన ప్రేమని తెలుసుకోనక మునిపే మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడండి. ఎందుకోసమంటే మనము ఆయన యందు నీతిగా అగునట్లుగా పాపం మెరుగని ఆయనను పాపముగా చేశాను. తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని అందరినీ కూడా నీతిమంతులుగా మార్చ మార్చడానికి, నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి పాప మెరుగనటువంటి ఆయనని పాపముగా చేశాను. హల్లెలూయా. కాబట్టి నీ కోసం నా కోసం ఆయన పాపముగా మార్చబడ్డాడు కదా. కృతజ్ఞత కలిగి ఆయన ఎంతగా మనం స్తుతించాలి, కృతజ్ఞత కలిగి ఎంతగా మనం ఆయన్ని సేవించాలి, కృతజ్ఞత కలిగి ఎంతగా ఆయన్ని మనం కీర్తించే వారంగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఎంతగా ఆయన్ని మనం ఘనపరిచే వారంగా ఉండాలండి. ఆయన రక్తంతో కడగబడి కూడా ఎంతోమంది అశ్రద్ధతో ఉంటారు, నిర్లక్ష్యంతో ఉంటారు. కానీ ఆయన ప్రేమని జ్ఞాపకం చేసుకుంటూ కడవరకు కూడా కృతజ్ఞత కలిగిన వారంగా మనం ఉండాలండి. కృతజ్ఞత కలిగిన వారంగా మనం జీవించాలి. ఈ లోకంలో మనం ఎంత కష్టపడి పనిచేసి మనం ఎంత ఆ ధనమును సమకూర్చినా అది ఈ లోకంలో నుంచి మనం వెళ్ళిపోయినప్పుడు అదంతటిని విడిచిపెట్టేయాల్సిందే. కానీ దేవునితో మనం పొందుకున్నటువంటి సహవాసం, దేవునితో మనం కలిగినటువంటి ఆ బంధం, మనం చేసినటువంటి మంచి క్రియలు, పనులు, ఇవే మన మన వెంట వస్తాయి. ఇవే మన వెంట వస్తాయి. ఆ తర్వాత మనం అక్కడికి వెళ్ళిన తర్వాత బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని అనిపించుకునే వారంగా ఉండాలండి. ఆయన లోకానికి వస్తానన్నాడు, వచ్చాడు. మరణిస్తానని అన్నాడు, మరణించాడు. పునరుద్ధానుడే తిరిగి లెగుస్తానన్నాడు, తిరిగి లెగుస్తూ లెగిచాడు. ఆదివారం పునరుద్ధాన దినమందు తిరిగి లేచాడు. మరలా ఆయన బిడ్డలైనటువంటి వారిని తీసుకొని పోవడానికి మేఘారూఢుడే వస్తానని చెప్పాడు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు ఎత్తబడ్డానికి మనం సిద్ధంగా ఉండాలి. ఇవన్నీ జరిగించబడినప్పుడు అది కూడా జరగకుండా ఉంటది కదా, అది కూడా జరిగించబడింది. ఒకవేళ ఆయన రాకడ కన్నా ఆ ముందే మన పోకడ జరిగినప్పటికీ కూడా ఎవరైతే మొట్టమొదట మరణించారో వారు లేపబడతారంట. ఆ తర్వాత మిగిలినటువంటి వారు లేపబడతారు, ఎత్తబడతారు. హల్లెలూయా. కాబట్టి ఆయన ఏదైతే చెప్పుకుంటూ వచ్చాడో అదంతా జరిగించుకుంటూ వెళ్ళాడు. ఇంకా ఆయన రాకడలో వచ్చి ఆయన బిడ్డలైనటువంటి వారందరినీ కూడా తీసుకొని పోవడానికి ఆయన వస్తానని చెప్పాడు. అలాగే వస్తాడు. కాబట్టి దాని కొరకు నువ్వు సిద్ధపడి ఉండాలి. ఆయన ప్రేమని నువ్వు రుచి చూచి ఆ ప్రేమలో వేరుపారి, ఆ ప్రేమలో అతకబడి, ఆ ప్రేమలోనే వర్ధిల్లేటువంటి అనుభవం కలిగి ఉండాలి. తద్వారా దేవుడు మరింతగా ఆయన మనకి తోడుగా ఉండి నడిపిస్తాడండి. చూడండి, మనం ఇంకా ఆయన తెలుసుకోనక మునిపే మన కొరకు ప్రాణం పెట్టాడు కదా. మనం తెలుసుకున్న తర్వాత, ఆయన ప్రేమను గుర్తించిన తర్వాత ఆయనతో సహవాసం చేస్తూ ఉంటే, ఆయనకి ఇష్టంగా మనం బ్రతుకుతూ ఉంటే ఇంకెంతగా మన కొరకు పూచిపడి ఈ లోకంలోను పరలోకంలోను మనకు కావలసినవన్నీ కూడా ఎంతగా దేవుడు సమకూరుస్తాడండి. ఎంతగా దేవుడు సమకూరుస్తాడు కదా. ఒక వింతైనటువంటి, ఒక విచిత్రమైనటువంటి ప్రేమని ఆయన మన ఎడల కనపరిచాడు. ఎందుకోసం అంటే మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఎవరైనా మనల్ని ప్రేమిస్తూ ఉంటే తిరిగి వాళ్ళని మనం ప్రేమిస్తూ ఉంటాం. కానీ మనం ఎవ్వరం కూడా ఆయన్ని ప్రేమించక మునిపే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, మనల్ని ప్రేమించాడు. ఆయన పాపముగా మార్చబడ్డాడు. పా పాపంకి ఎంత నరకమో, పాపం చేస్తే ఎంత శిక్ష, అందరి పాపాలు ఆయన మీద వేసుకుని అంతటి శిక్ష ఆయన శరీరం మీద ఐదు వేలకు పైగా ఆయనకి దెబ్బలు, ఆయన శరీరం మీద ఆయన గాయాలు చేయబడినాయండి. ఎంతగా ఆయన ఆ సెలువులో బాధ నొందాడు, ఎంతగా శ్రమ నొందాడు. ఇదంతా మన కోసమే కదా. కృతజ్ఞత కలిగి సంతోషంతో ఆయన చేసినటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరింతగా దేవునితో మనం సహవాసం కలిగి ఉందాం. ఆయన ప్రేమలో మరింతగా మనం అతకబడి అభివృద్ధి వృద్ధిలోకి చెందేవారంగా మనం ఉందాం. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నిజమే, మమ్మల్ని అందరినీ రక్షించడానికి పాపం ఎరుగని ఆయన్ని మమ్మల్ని నీతిగా మార్చడానికి పాపం ఎరుగని ఆయన్ని పాపంగా మార్చావయ్యా. అట్టి ప్రేమని మేము గుర్తెరిగి మేము అయా ప్రేమించేవారంగా, కృతజ్ఞత కలిగి స్తుతించేవారంగా, సహవాసం చేసేవారంగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, అట్టి ప్రేమని మేము జ్ఞాపకం చేసుకుంటూ కడ వరకు కూడా కృతజ్ఞత కలిగి జీవించే కృపా భాగ్యం మా అందరికీ మీరు దయచేయమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభ దీవెనలు ఏసు నామములో మీరు అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఏసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.